గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయల ఆ లిక్కర్ స్కామ్లో వైసీపీ పార్టీకి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, దెబ్బ మీద దెబ్బ అని చెప్పుకోవచ్చు. ఆల్రెడీ నిన్నే ఒక వీడియో కూడా మాట్లాడుకున్నాం. ఆల్రెడీ vijayasai reddy లిక్కర్ స్కామ్లో విజయసాయి రెడ్డికి ఆ ఈడీ నోటీసులు ఇవ్వటం గురించి ఆల్రెడీ ఇప్పటికే మాట్లాడుకున్నాం. ఆ షాక్ నుంచి వైసీపీ తేరుకోకముందే అదే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు వైసీపీ ఎంపీ మరియు పార్లమెంటరీ నేతగా ఉన్నటువంటి mithun reddyకి కూడా నోటీసులు జారీ చేసింది. ట్విస్ట్ ఏంటంటే ఈ నెల ఇరవై రెండున ఆ vijayasai reddy హాజరైతే ఇరవై మూడున mithun reddyని హాజరు కమ్మని నోటీసులు జారీ చేశారు. అంటే నెక్స్ట్ డేనే vijayasai reddy విచారణ జరిగినటువంటి నెక్స్ట్ డేనే mithun reddy విచారణకు రమ్మని చెప్పి ఆదేశించారు. సో దీంతో ఇప్పటికే vijayasai reddy ఎప్పుడైతే విచారణకు రమ్మన్నారో అది కొంత వైసీపీకి ఉలిక్కిపాటుగా మారింది. ఎందుకంటే ఆయనే అప్రూవర్గా మారతాడా అన్నట్టుగా అనుమానం ఉంది. ఆయన గతంలోనే చెప్పాడు, ఈ లిక్కర్ స్కామ్ మొత్తం రాజు కసిరెడ్డి ఆధ్వర్యంలో జరిగింది, మొత్తం ఆయనకే తెలుసు అని చెప్పి చెప్పడంతో పాటు ఇంకా ఇందులో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉందో నాకు తెలుసు అని చెప్పి ఒక వ్యాఖ్య చేశాడు. అంటే లిక్కర్ స్కామ్ జరిగిందని vijayasai reddy గతంలో ఒప్పుకున్నాడు. పైగా ఆయన చేసినటువంటి నిన్న వెనిజులా దేశంలో జరిగినటువంటి వెనిజులా అధ్యక్షుడిని ఎత్తుకురావటం అంశాన్ని ఉదాహరిస్తూ ఒక వ్యాఖ్య కూడా చేశాడు vijayasai reddy. ఏంటది? జగన్మోహన్ రెడ్డిని చుట్టూ ఉన్నటువంటి కోటరీ బందీలను ఉదాహరణగా చేసి అమ్ముడు పోయిన కోటరీల మధ్య ఉంటే ఎప్పటికైనా ప్రమాదమేనని చెప్పి వెనిజులా దేశంలో ఉన్నటువంటి పరిస్థితులను అమెరికా ఆ వెనిజులా అధ్యక్షుడిని ఆ కుటుంబాన్ని ఎత్తుకురావడాన్ని ఉదాహరిస్తూ ఒక కామెంట్ కూడా, ఒక పోస్ట్ కూడా పెట్టాడు. సో విజయసాయి రెడ్డికి నోటీసులు ఇచ్చిన మర్నాడే ఆ పోస్టు పెట్టడం జరిగింది. ఈ కోటరీ అనే పదాన్ని జగన్మోహన్ రెడ్డి విషయంలోనే vijayasai reddy వాడాడు. గతంలో కూడా చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఒక కోటరీ ఉంది, దాని నుంచి ఆయన బయటకు రావాలి, కోటరీని నమ్ముకుంటే ఎప్పటికైనా ప్రమాదమే, కోటరీ వల్లే పార్టీకి ఎక్కువ నష్టం జరుగుతుందని ఈ కోటరీ అనే పదాన్ని బలంగా వాడింది vijayasai reddy. సో నిన్న కూడా ఆ పదాన్ని వాడాడు. సో ఇండైరెక్ట్గా అర్థమైపోయింది ఆయన జగన్మోహన్ రెడ్డినే విమర్శిస్తున్నాడు, నీ చుట్టూ ఉన్న కోటరీని నమ్ముకుంటే వెనిజులా అధ్యక్షుడికి పట్టిన గతే నీకు పడద్దు అనేది ఆయన చెబుతున్నటువంటి ఇంటెన్షన్. సరే, ఇప్పుడు mithun reddyని ఇరవై మూడున అంటే vijayasai reddy ఇరవై రెండున ఇచ్చే వాంగ్మూలం నమోదు చేసిన వెంటనే ఇరవై మూడున mithun reddyని పిలవటం వెనక ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఏదైనా ఒక స్ట్రాటజీ ఫాలో అవుతుందా అనే అనుమానం ఉంది. ఎందుకంటే vijayasai reddy నుంచి సేకరించిన ఆధారాలను mithun reddy ముందు పెట్టి ప్రశ్నించే అవకాశం కూడా ఉంది. ఇకపోతే వీళ్ళిద్దరూ కూడా లిక్కర్ స్కామ్లో ఉన్నట్టుగానే గతంలో సిట్టు కూడా చెప్పింది. ఆల్రెడీ mithun reddy ఆ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యి దాదాపు డెబ్బై రోజులు డెబ్బై ఒక్క రోజులు జైల్లో ఉండి బయటకు వచ్చినటువంటి వ్యక్తి. అంటే పూర్తి స్థాయిలో గతంలో mithun reddy మీద అనేక సందర్భాల్లో బెయిల్ పిటిషన్ వేసినా కానీ ఆ కేసు తీవ్రత దృష్ట్యా మేము ఇవ్వడం కుదరదని చెప్పి కొట్టేసినటువంటి పరిస్థితి. దాదాపుగా డెబ్బై ఒక్క రోజు ఉన్న తరువాతే mithun reddy జైలు నుంచి బయటకు వచ్చాడు. సో అది కూడా ఏదో పార్లమెంట్ సమావేశాలు అయ్యి ఇయ్యి ఏదో మొత్తానికి ఏదో చెప్పి బయటకు వచ్చినట్టున్నాడు.
ఇప్పుడు mithun reddyని వాంగ్మూలానికి పిలవటం వెనక ఈడీ కూడా బలమైన స్ట్రాటజీ ఫాలో అవుతుంది. ఇప్పటికే కొన్ని ప్రాథమిక ఆధారాలు సేకరించినట్టుగా అనుమానం. అటు vijayasai reddyని ప్రశ్నించడానికి, ఇటు mithun reddyని ప్రశ్నించడానికి ఇప్పటికే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కొన్ని ప్రాథమిక ఆధారాలు సేకరించినట్టుగా తెలుస్తుంది. ఆల్రెడీ ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సిట్ నుంచి కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కొన్ని ఆధారాలను, కొన్ని వారికి కావాల్సినటువంటి సమాచారం మొత్తం కూడా ఇప్పటికే వాళ్ళు తీసుకున్నారు. సో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అంటే ఈడీ ఎంటర్ అయితే కేసులు అంత ఈజీగా ఉండవు. మనీ లాండరింగ్ వ్యవహారంలోనే ఈడీ ఎంటర్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి మీద కావచ్చు, vijayasai reddy మీద కావచ్చు, ఇప్పటికే ఈడీ కేసులు ఉన్నాయి. ఎందుకు వీళ్ళు ఇప్పటికే ఈ రోజుకి కేసుల నుంచి బయటపడలేకపోతున్నాడంటే ఈడీ కేసులు అంత బలంగా ఉంటాయి. మనీ లాండరింగ్ జరిగిందని, ట్రయల్ జరిగిందని నిరూపించగలిగితే ఇక ఆ కేసులను అంత అంత ఈజీగా తప్పించుకోలేరు. సో ఇప్పుడు ఈడీ ఎంటర్ అవటం అనేది ఒక రకంగా ఆ mithun reddyకి మింగుడు పడని అంశమే. సరే, సిట్ అంటే ఇది రాష్ట్ర ప్రభుత్వ కక్ష అని చెప్పేదో కొట్టేయొచ్చు, కానీ ఎన్ఫోర్స్మెంట్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఈడీ రైడ్స్ చేస్తే, ఈడీ విచారణ చేస్తే దాన్ని ఎలా కొట్టేస్తారు? అది సెంట్రల్ గవర్నమెంట్ అండర్లో కదా నడిచేది. సో ఆ విషయం వీళ్ళకు కూడా తెలుసు. సో ఏదేమైనా మొత్తంగా ఇప్పుడు mithun reddyని ఆ విచారణకు పిలవటంతో ఒక్కసారిగా వైసీపీలో ఉలిక్కిపాటు అని చెప్పొచ్చు. అయితే mithun reddy హాజరవుతాడా లేదా అనేది ఇక్కడ క్వశ్చన్ మార్క్. నోటీసులు అయితే ఇచ్చారు. సో ఏదన్నా రీజన్ చెప్పి తప్పించుకుంటాడా, కొంత సమయం తీసుకుంటాడా అంటే ఈడీ సడన్గా పిలవటంతో ఒక రకంగా ఈయనకి మింగుడుపడిన అంశమే అది. సరే, ఎప్పటికైనా పిలుస్తుందనే అనుమానం ఉన్నప్పటికీ కూడా vijayasai reddyని విచారించిన వెంటనే mithun reddyని విచారించడం వెనక ఏదైనా స్ట్రాటజీ ఉందా అనే అనుమానం అయితే వైసీపీ పార్టీలో బలంగా ఉంది. ఎందుకంటే ఈ బేసిక్గా విచారణ ఎలా జరుగుతాయంటే ముందు కింది స్థాయి నుంచి మొదలు పెడతారు. సో వాళ్ళ నుంచి సేకరించిన సమాచారంతో పైవాడిని విచారిస్తారు, అక్కడి నుంచి సేకరించిన సమాచారంతో ఇంకొద్ది పైవాడిని, అలా ఒక స్టెప్ స్టెప్లుగా విచారించుకుంటూ వెళ్తారు. సో అదంతా ఒక స్ట్రాటజీ ప్రకారం జరిగే విచారణ అది. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన ఆధారాలను ముందు పెట్టి ప్రశ్నిస్తారు. సో చచ్చినట్టు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. కింద ఇచ్చిన ఆధారాలను వాళ్ళ ముందు పెడితే దానికి సమాధానం చెప్పాల్సి వస్తుంది. సో అలాంటి పరిస్థితి ఇప్పుడు రావచ్చు అనే అనుమానాలు అయితే ఉన్నాయి. అయితే ఏదైనా రీజన్తో విచారణను తప్పించుకునే అవకాశం ఉందంటే పూర్తిగా తప్పించుకోలేడు. కాకపోతే రెండు రోజులో, మూడు రోజులో, వారం రోజులో తప్పించుకునే అవకాశం అయితే ఉంటుంది. పైగా ఈడీ విచారణ నుంచి, కోర్టు నుంచి కూడా రక్షణ పొందలేని పరిస్థితి. ఎందుకంటే ఇప్పటికే mithun reddy అరెస్ట్ అయ్యి వచ్చాడు. గతంలో కూడా కోర్టు అనేక సందర్భాల్లో బెయిల్ ఇవ్వటానికి నిరాకరించింది. ఎందుకంటే కేసు తీవ్రత దృష్ట్యా దాన్ని ఇవ్వటం కుదరదని చెప్పి గతంలో నిరాకరించినటువంటి పరిస్థితి. సో ఏదైనా ఒక రకంగా వైసీపీకి షాక్ మీద షాక్ లాంటిది. అటుపక్క vijayasai reddy పార్టీ నుంచి దూరం అయినప్పటికీ కూడా, అంటే ప్రస్తుతానికి వైసీపీ పార్టీలో క్రియాశీలకంగా లేకపోయినా నాడు vijayasai reddyకి కూడా ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి అన్ని వ్యవహారాలు తెలుసు అనేది ఈ రోజు ప్రధానంగా అటు ఈడీ కానీ ఇటు సిట్ కానీ భావిస్తున్నటువంటి అంశం. ఎందుకంటే అప్పుడు లిక్కర్ స్కామ్ సమయంలో జరిగినటువంటి సమీక్షా సమావేశాలు కావచ్చు, లేదా పాలసీ మార్పుల విషయంలో కావచ్చు, లేదా వచ్చిన సొమ్ము మొత్తాన్ని కూడా తరలించడంలో కావచ్చు, ప్రతి చోట కూడా vijayasai reddy ఆ సమా వాటిలో పాల్గొన్నాడు కాబట్టి ఆయనకు రూటింగ్ అంతా తెలుసు అనేది వాదన. ఆయన ఏమంటాడంటే, నేను నామమాత్రుడిని, నేను పాల్గొనలేదని డైరెక్ట్గా చెప్పట్లేదు, కానీ నేను నిమిత్త మాత్రుడిని, మొత్తం రాజు కసిరెడ్డికే తెలుసు, రాజు కసిరెడ్డే చేశాడు. అంటే లిక్కర్ స్కామ్ జరిగిందని vijayasai reddy ఒప్పుకున్నాడు, లిక్కర్ స్కామ్ జరగలేదని vijayasai reddy చెప్పట్లా. స్కామ్ జరిగింది కానీ ఎవరు చేశారు? రాజు కసిరెడ్డి చేశాడు. ఆ పైన ఎవరున్నారో నాకు తెలియదు, రాజు కసిరెడ్డి అయితే చేశాడు. కావాలంటే నేను ఆధారాలు ఇస్తా, నా దగ్గర ఉన్న సమాచారం మొత్తం చెప్తాను నేను. ఆ పైన ఎవరున్నారని అడిగితే దానికి మాత్రం నాకు తెలియదు, అది రాజు కసిరెడ్డిని అడగండి మీరు, నాకు తెలియదు అని చెప్పి గతంలోనే vijayasai reddy చెప్పాడు. సో ఇప్పుడు కూడా vijayasai reddy నిన్న ట్విట్టర్లో జగన్మోహన్ రెడ్డిని ఏదో క్వార్టరీలు అని చెప్పి వెనిజులా అధ్యక్షుడితో పోల్చి ఒక ట్వీట్ వేయటం అనేది కూడా ఒక రకంగా ఉత్కంఠగా మారింది. ఎందుకంటే ఈడీ నోటీసులు ఇచ్చిన కొద్ది గంటల్లోనే ఆయన సోషల్ మీడియా వేదికగా పోస్ట్ వేశాడు. కానీ వెనిజులా అధ్యక్షుడిని ఎత్తుకుపోయింది ఇప్పుడు రెండు వారాల క్రితం, అది ఇప్పుడు ఘటన కాదు, ఇప్పుడు వేయాల్సిన పోస్ట్ కాదు, నిజంగా వేయాలంటే గతంలో వేసి ఉండాలి. కానీ ఎందుకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నోటీసులు ఇచ్చాకే వేశాడు అంటే vijayasai reddy కొద్ది కడుపు మాట ఉంటే ఉండుండొచ్చు. ఇప్పుడు మిథున్ రెడ్డిని పిలవటం అనేది వైసీపీకి ఇంకా తలనొప్పి వ్యవహారం. ఇప్పటికే డెబ్బై ఒక్క రోజులు జైల్లో ఉండొచ్చాడు, పూర్తి స్థాయిలో నిండా మునిగిపోయాడు. మొత్తం ఈ మనీ వ్యవహారం మొత్తం కూడా దగ్గరుండి చక్కబెట్టింది mithun reddy అనేది ప్రధానంగా ఉన్నటువంటి ఆరోపణ. అంటే కింగ్ పిన్కి డబ్బు చేరింది కదా, ఎవరి నుంచి చేరింది అంటే mithun reddy నుంచి చేరింది. మిగతా షాపులన్నింటి నుంచి రాజకేశ్ రెడ్డి పోగేస్తే రాజకేశ్ రెడ్డి నుంచి ఏ చెవిరెడ్డికి వెళ్తే చెవిరెడ్డి నుంచి మిథున్ రెడ్డికి వస్తే mithun reddy నుంచి కింగ్ పిన్కి వెళ్ళింది. ఆ కింగ్ పిన్ ఎవరు అనేది అందరికీ తెలిసిన విషయమే. సో ఎలా జరిగింది అనేది కూడా ఇప్పటికే కొన్ని ఆధారాలు కూడా సేకరించింది సిట్టు. అంటే దీన్ని ఏ ఏ విధంగా రూటింగ్ చేశారు, నిధులు అంటే ఈ కరెన్సీని మళ్ళీ విదేశాలకు తరలించి వైట్ మనీగా కూడా మార్చారనేది కొంత ఉన్నటువంటి ఆరోపణ. సో వీటన్నిటికీ ప్రధానంగా అంతిమంగా ఎవరి చేతిలో ఈ నగదు మారింది అంటే mithun reddy చేతిలో మారింది అనేది ఇప్పుడు ఉన్నటువంటి ప్రధాన వాదన. సో ఆ వాదనకు బలం చేకూరుస్తూనే ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా mithun రెడ్డికి అయితే నోటీసులు ఇచ్చింది. సో ఒక రకంగా ఇది వైసీపీకి మింగుడు పడని అంశం. ఎందుకంటే ఏమో విచారణలో అరెస్టు చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. విజయసాయి రెడ్డిని కావచ్చు, ఇటు మిథున్ రెడ్డిని కావచ్చు, ఈడీ వ్యవహారం ఎలా ఉంటుందంటే విచారిస్తారు, వాళ్ళ దగ్గర కొన్ని కీలక ఆధారాలు ఉన్నాయి అనుకుంటే వెంటనే అదుపులోకి తీసుకుంటారు. సిబిఐ అయినా అంతే అనుకోండి. సో అలాగా ఈడీ కూడా ఏంటంటే అదుపులోకి తీసుకోవచ్చు. సో ఏది చెప్పలేం. సో ఏది ఏమైనా మొత్తంగా ఈ లిక్కర్ స్కామ్ అనేది వైసీపీ మేరకు బలమైన ఉచ్చుగా మారుతుంది. ఇటు vijayasai reddy ఏం మాట్లాడతాడు, దాన్ని ఆధారంగా చేసుకుని మిథున్ రెడ్డిని ఏం ప్రశ్నిస్తారు, ఎటువంటి లింకులు బయట పెడతారు అనే ఒక భయం అయితే వైసీపీ కీలక నేతల్లో ఉంది. ఇంకో పక్క ఇదే లిక్కర్ స్కామ్లో ఉన్నటువంటి కల్తీ మద్యానికి సంబంధించి ఇప్పటికే అద్దేపల్లి జనార్దన్ కావచ్చు, లేదా సోదరులు కావచ్చు, జోగి రమేష్ సోదరులు కావచ్చు, వీళ్ళందరికీ బెయిల్ని వాయిదా వేశారు, బెయిల్ ఇవ్వటానికి తిరస్కరించారు. సో మొత్తంగా ఈ లిక్కర్ కేసు అనేది లిక్కర్ స్కామ్ కావచ్చు, కల్తీ లిక్కర్ కావచ్చు, ఈ రెండు కూడా వైసీపీకి బలమైన ఉచ్చులుగా మారుతున్నాయి అనడంలో మాత్రం సందేహం లేదు.